Hello my dear beautiful people, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా ప్రతిరోజు మనం తినే ఫుడ్లో కొన్ని రకాలైనటువంటి వైటమిన్స్ కావాలి. ఎస్, అయితే మీరందరూ అవన్నీ తీసుకుంటున్నారా? ఫర్ ఎగ్జాంపుల్ ప్రోటీన్ తీసుకోవాలి, పొటాషియం తీసుకోవాలి, ఐరన్ తీసుకోవాలి, వైటమిన్ ఏ, వైటమిన్ సి. ఇవన్నీ తీసుకున్నప్పుడు మీ హెయిర్ కానీ, మీ స్కిన్ కానీ, మీ టోటల్ బాడీ కానీ చాలా హెల్తీగా ఉంటాయి. మరి మీరు ప్రతిరోజు ఇవన్నీ తింటున్నారా? ఎక్కడ తింటామండి, మాకు అసలు టైం ఏది? ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకోవాలంటే ముందు టైం కావాలి, తర్వాత మనీ కావాలి అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి బాడీకి ఇవన్నీ అందాలంటే ఏం చేయాలి అని అడుగుతారు కదా, చెప్పేస్తానండి. మీరు ఇప్పుడే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, అది నొక్కితే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది, లేదంటే నోటిఫికేషన్స్ రావన్నమాట. సరే, ఈరోజు ఒక పెద్ద సీక్రెట్ చెప్పబోతున్నాను. అదేంటో తెలుసా? ఇవన్నీ కూడా ఒక్కదానిలోనే ఉన్నాయి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఇన్ని బెనిఫిట్స్, ఇన్ని రకాలైనటువంటి పోషక విలువలు కలిగిన ఒక గొప్ప పదార్థం మునగాకు. అవునండి, ఇక్కడ నేను మీకు చూపించినవన్నీ కూడా ఒక్కదానిలోనే ఉన్నాయి. అదే మునగాకు. చాలా మందికి ఆశ్చర్యం వేయొచ్చు, మా ఇంట్లో మునగాకు ఉందండి, మేము ఎప్పుడు దాని ముఖమే చూడలేదు అని. మునగాక అబ్బో మా వల్ల కాదండి అంటూ ఉంటారు. అయితే మునగాకు గురించి మీరు కొన్ని విషయాలు తెలుసుకోండి, ఆశ్చర్యపోతారు. కొన్ని రకాలైనటువంటి రోగాలకి ఇది చాలా బాగా పనిచేస్తుందని ఆయుర్వేదం నుంచి ప్రెజెంట్ ఉన్న మన సైంటిస్టుల వరకు కనుగొన్నారు. కొన్ని రకాలైనటువంటి ట్యాబ్లెట్స్లో యూజ్ చేస్తారు, అలాగే ఆయుర్వేదిక్ మెడిసిన్లో యూజ్ చేస్తారు, హోమియోపతిలో యూజ్ చేస్తారు. పురాతన కాలం నుంచి యూజ్ చేసే కొన్ని రకాల న్యాచురల్ పద్ధతుల్లో కూడా మునగాకు వాడతారు. ఈ మునగాకు తినటం వల్ల ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి మీకు. ఇంకొక నామకరణం కూడా ఉంది, మ్యాజిక్ ట్రీ, మిరాకిల్ ట్రీ అంటారు, లైఫ్ ఆఫ్ ట్రీ అని కూడా అంటారు. చాలా మంది తెలుసుకోకపోతే ఈ రోజు ఈ వీడియోతో మీకు చాలా ఇన్ఫర్మేషన్ రావాలి మునగాకు గురించి. తొంభై రెండు రకాల న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి మునగాకులో. Potassium, calcium, magnesium, iron, zinc, phosphorus, vitamin A one, B two, B three, C. ఇన్ని గొప్ప విటమిన్స్ కలిసిన ఒక్క సూపర్ ఫుడ్ ఏదన్నా ఉంది అంటే అది మునగాకి. షుగర్ని కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, స్ట్రెస్ని కంట్రోల్ చేస్తుంది, మీ ఐ విజన్ని చాలా బాగా ఉంచుతుంది. చాలా మందికి బ్లాక్స్ క్లోజ్ అయిపోతూ ఉంటాయి హార్ట్లో, ఆ బ్లాక్స్ని కూడా ఓపెన్ చేసే అంత గొప్ప గుణం మునగాకుకుంది. అయితే ఈ మునగాకు చాలా మంది జ్యూస్ లాగా తీసుకుంటారు. మునగాకు పొడిని వేసుకొని నీళ్ళల్లో కలుపుకొని తీసుకుంటారు. ఇలా తీసుకోవటం వల్ల కొంచెం మనకి ఘాటు ఘాటుగా, కొంచెం చేదుగా, కొంచెం వగరుగా అలా అనిపిస్తూ ఉంటుంది. చాలా మంది తాగలేమని అనుకుంటారు. బట్ ఇంత అన్నా కొంచెమైనా తీసుకోండి. అయితే ఇది తీసుకోవటం ఎన్ని రకాలుగా ఉంటుందంటే, లోపలికి తీసుకుంటారు ఓరల్గా, హెయిర్ ఆయిల్స్గా యూజ్ చేస్తారు, హెయిర్ మాస్క్ లాగా యూజ్ చేస్తారు, ఇంకా మెడిసిన్ మెడిసిన్ అన్నిట్లో కూడా న్యాచురల్ మెడిసిన్ ఏదన్నా ఉంది అనుకుంటే కంపల్సరీగా మొరింగా ఉంటుంది అందులో. రోజు మనం దేని గురించి మాట్లాడుకుంటున్నామంటే జుట్టు గురించి. మీ అందరికీ తెలుసు కదా, ఇలా ఉన్న నా హెయిర్ని ఇలా మార్చుకోగలిగానంటే చాలా మందికి ఏంటి అంటే, మీరు ఇన్ని చెప్తారు కదా మేము ఎన్ని వాడాలి అని చెప్పేసి. ఏదైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇవాళ మునగాకు తాగుతారు రసము, రేపు తాగరు. అలా కాదండి. నలభై ఒక్క రోజులు మొదలు పెట్టుకొని రోజు మార్చి రోజు ఇంత తీసుకోండి మునగాకు రసం. లేదు నేను వీట్ గ్రాస్ చెప్పాను, అది కొంచెం తీసుకోండి. మన బాడీకి అన్ని రకాల వైటమిన్స్, మినరల్స్ కలిసినప్పుడే కదా బాడీలో మనం హెల్తీగా ఉంటాం. కాబట్టి ఈ మునగాకు జ్యూస్ని కంపల్సరిగా తీసుకోండి. మీకు ఎప్పుడూ లేనంత ఆరోగ్యాన్ని మీరు చూస్తారు. సరే, ఈరోజు మనం జుట్టు గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు ఒక amazing super shiny and silky hair గ్రోత్కి సంబంధించి ఒక మంచి మాస్క్ని తీసుకొచ్చేసాను. హండ్రెడ్ పర్సెంట్ మీ హెయిర్ని లైవ్లో రిజల్ట్, అంటే ఇది అప్లై చేసుకున్నాక మీరు హెడ్ బాత్ చేసిన తర్వాత మీరు ఎవరైనా రిజల్ట్ చూసి నాకు కామెంట్ చేయండి, అమేజింగ్ అక్క అని అంటారు మీరే. అంత బాగుండే ఈ హెయిర్ ప్యాక్ మునగాకుతో తయారు చేశాను. అది ఎలా తయారు చేశానో చూపిస్తాను ఒక్కసారి.
జుట్టు కుదుళ్ళ నుంచి ఒత్తుగా దృఢంగా చేసే గొప్ప హెయిర్ ప్యాక్ అండి. మీరు ఇటువంటి హెయిర్ ప్యాక్ నిజంగా చూసి ఉండరు. పెట్టుకున్నాక రిజల్ట్ కూడా అలానే ఉంటుందండి. మీరు ఇప్పటి వరకు పెట్టుకోకపోతే ఒక్కసారి ఇది హెయిర్కి అప్లై చేసుకున్నాక రిజల్ట్ చూడండి ఎలా ఉంటుందో. దీనికోసం ఒక బౌల్లో మునగాకు తీసుకోండి. అలాగే కొంచెం అంతా రోజ్మేరీ అండి. మీకు రోజ్మేరీ గురించి కూడా చాలా అవగాహన అనేది నేను తీసుకురావాలి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి రోజ్మేరీ గురించి తెలీదు. హెయిర్కి కానీ స్కిన్కి కానీ టోటల్ బాడీకి ఎంత మంచి చేస్తుందో నేను తదుపరి నా వీడియోలో అన్నిట్లో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇలాగా మునగాకు, కొంచెం అంతా రోజ్మేరీ. రోజ్మేరీ దొరక్కపోతే ఆన్లైన్లో తెప్పించుకోండి. మీకు సరిగ్గా అర్థం కావట్లేదంటే నాకు మెసేజ్ చేయండి, నేను మీకు లింక్స్ ఫార్వర్డ్ చేసేస్తాను. ఇందులో కొంచెం నీళ్లు పోసుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనకి ఇలా మంచి హెయిర్ గ్రోత్ మాస్క్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. పిల్లలకి, పెద్దలకి, అలాగే మెయిల్ అండ్ ఫీమేల్ అందరూ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. జుట్టు సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరికి ఇది రామ బాణంలాగా పనిచేస్తుంది అనమాట.
నేను మా ఇంట్లో మా హస్బెండ్కి, మా పిల్లలకి, అందరికీ నేను ప్రిఫర్ చేసే the best hair mask ఏంటి అంటే ఇది. నేను చాలా రకాల హెయిర్ మాస్క్లు మీతో షేర్ చేసుకున్నాను. అందులో నెంబర్ వన్ ఏంటి అంటే మోరింగానే ముందుంటుందన్నమాట. నేను కూడా ఇది పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే నా హెయిర్ అయితే ఇలా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.
వారంలో కుదిరితే రెండు సార్లు, లేదనుకుంటే ఒక్కసారి ఈ మాస్క్ని పెట్టుకుంటానికి ట్రై చేయండి. మీ హెయిర్ ఊడటం ఆగుతుంది, చిట్లటం ఆగుతుంది, బట్టతల సమస్య వచ్చేటప్పుడు ఆపేస్తుంది, అలాగే చిన్నతనంలోనే బాల నెరుపు రాకుండా చేస్తుంది. చాలా మందికి ఈ చివర చిట్లిపోతూ ఉంటాయి, అక్కడ బాగా అప్లై చేయండి బాగా, దానివల్ల మీ స్ప్లిట్ ఎండ్స్ ఆగిపోతాయి. ఓవరాల్గా లోపలికి తీసుకొని బయట హెయిర్కి మాస్క్ లాగా పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మంచి beautiful hair, beautiful skin and beautiful immune system ఇవన్నీ కూడా మీ సొంతం అవుతాయన్నమాట. మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అనుకుంటే please like, share and subscribe చేయటం అస్సలు మర్చిపోద్దు. అండ్ ఇంకొక మాట, మీకు ఈ జ్యువెలరీ బాగా నచ్చిందా? నచ్చింది అనుకున్న వాళ్ళు నాకు కింద జ్యువెలరీ లింక్స్ అని పెట్టండి, నేను లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఇది ఈరోజు నా video. Thanks for watching my video. Take care. Bye.